ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఇది ఈ కార్వాన్ సమీపంలో జియాగూడ దగ్గర ఉన్న kesari hanuman temple అండి. ఈ kesari hanuman దేవాలయం హైదరాబాద్లోని పవిత్రమైన మూసీ నది ఒడ్డునే ఉందండి. ఒక చిన్న హిందూ దేవాలయము, హనుమంతునికి అంకితం చేయబడిందండి ఈ గుడి మాత్రము. ఇది రామ్దాస్ సమర్థ రామ్దాస్ స్వామిచే నిర్మించబడిందండి. అతను మహారాష్ట్రకు చెందిన వ్యక్తి అండి. ఈ ఆలయం హైదరాబాద్లో కార్వాన్ ప్రాంతంలో జియాగూడలో ఉంది. మీరు ఇక్కడ దగ్గరలో ఉంటే మాత్రం తప్పకుండా దర్శించుకోండి. శ్రీ కేసరి హనుమాన్ దేవాలయం కూడా హనుమాన్ జయంతి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. శనివారము మంగళవారం కూడా విశేషమైన పూజలు అయితే జరుగుతాయి. ఇక్కడ ముడుపు కూడా కట్టుకుంటారండి. ఏ కోరిక ఉన్నా సరే ముడుపుతోని మనము కోరిక నెరవేర్చుకోవచ్చంట. ఈ గుడి వచ్చేసి మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిందండి. ఇది హనుమంతుడి మరియు రాముని భక్తుడైన ఒక సాధువు సమర్థన రామ్దాస్ స్వామి. పురాతన కథ ప్రకారం రామాయణం కాలంలో సీతాదేవి కోసం వెతుకుతున్న సమయంలో హనుమంతుడు ఈ ప్రదేశాన్ని సందర్శించాడు. రోజూ శ్రీరాముని పూజించేవాడు మరియు ఈ సందర్శనం సమయంలో అతను తన కర్మను కూడా చేశాడంట. నదిలో స్నానమాచరించి రాముని అనుగ్రహం కోసం ప్రార్థించాడు. ఆదివారం మినహా స్వామి దర్శనము మనము ప్రతిరోజు కూడా చేసుకోవచ్చండి. శనివారాలు మంగళవారాలు ఇక్కడ పూజలు అయితే జరుగుతాయి ప్రత్యేకంగా. ఇంకోటి ముడుపులు కట్టుకుంటారు చాలామంది. ఏ కోరికకైనా సరే, వీసా కోసమైనా సరే, జాబ్ కోసమైనా సరే, ఎటువంటి కోరికలు, పిల్లల కోసమైనా సరే, ఇల్లు కట్టుకోవాలన్నా సరే, ఏదైనా సరే అన్నిటికీ మాత్రము ముడుపు అయితే కట్టుకుంటున్నారండి. ఈ ముడుపు కూడా స్వామికి టెంకాయ సమర్పించుకోవాలంట. అది కూడా బూడిద టెంకాయ సమర్పించుకుంటే చాలా మంచిది హనుమంతుడికి. మనము కోరిక కోరినాక ఇక్కడ ఏం చేస్తారంటే లోపల ఐదు దీపాలు అయితే వెలుగుతుంటాయండి. ఇక్కడ ఐదు దీపాలు వె వెలిగినప్పుడు ఆ ఐదు దీపాలు నూనెతో కాకుండా నెయ్యితో ఉంటాయండి. మూడు వందల సంవత్సరాల సంధి ఆ దీపాలు అయితే ప్రత్యేకంగా ఇక్కడి నుంచి ఇక్కడ వెలుగుతున్నాయి. ఒక్కసారి కూడా మనకి ఎటువంటి దీపాలకైతే ఏమీ జరగలేదండి. అప్పటి నుంచి కూడా వెలుగుతూనే ఉన్నాయి. నెయ్యి ఆవు నెయ్యి పోసి వెలిగిస్తారండి. మన కోరిక తీరినాక కిలోన్నర నెయ్యి సమర్పించుకోవాలంట. కోరిక ప్రతి ఒక్కరు కూడా స్వామికి దీపారాధన కోసం అయితే నెయ్యి సమర్పిస్తారండి. ఇలా మొక్కుకుంటారు. కానీ పురుషులు మాత్రము షర్టు విప్పి కంపల్సరీ లోపటికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటారండి. స్త్రీలు మాత్రం ఇక్కడ కిటికీలో నుంచి దర్శనం చేసుకోవాలి. మనం ఇక్కడి నుంచే మొక్కుకోవచ్చండి. హారతి కూడా ఇక్కడి నుంచే మనకి కిటికీలో పెట్టేస్తారు, మనం తీసుకోవచ్చు.
స్త్రీలకి లోపటి లోపటికి వెళ్ళేది అనుమతి లేదండి. ఈ గుడి ప్రత్యేకత అదేనండి. అందరూ కూడా చాలా మటుకు ఇక్కడి నుంచే మొక్కుతారు. లేడీస్ ఒక్కరు కూడా పోయింది లేదు ఇప్పటి వరకు అయితే. చిన్నప్పటి నుంచి కూడా నేను ఈ గుడికి వెళ్తున్నాను. మీ అందరు కూడా ఈ గుడికి వెళ్ళి స్వామి అనుగ్రహం పొందాలనే చెప్తున్నానండి. ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఒక్కసారి దర్శనం, స్వామి దర్శనం చేసుకుంటే చాలండి, అన్ని కోరికలన్నీ తీరిపోతాయి. ఎటువంటి బాధలైనా సరే మనకి నెగిటివ్ ఎన నెగిటివ్ ఎనర్జీ పట్ల మనం ఏదన్నా సమస్య వల్ల చిక్కుకున్నా సరే ఈ గుడికి వచ్చిపోతే మాత్రము తప్పకుండా పరిష్కారం అయితే లభిస్తుంది. బయట శనిగ్రహ దేవాలయం, శనీశ్వరుని దేవాలయం కూడా ఉందండి. నవగ్రహాలు ఉంటాయి లోపట. అలాగే శని ప్రత్యేకంగా శనీశ్వర స్వామి చెట్టు కింద రాగి చెట్టు అలాగే యాప చెట్టు రెండు కలిసి చెట్టు ఉంటుందండి. అక్కడనే గోశాల కూడా ఉంది. గోశాలలో మాత్రం చాలా గోవులు ఉంటాయి, రెండు వందల గోవులు అయితే ఉన్నాయండి. ఇక్కడైతే మనము గడ్డి కూడా పెట్టుకోవచ్చు మన చేతులతోనే గడ్డికి. శని త్రయోదశి రోజు ప్రతి శనివారం మంగళవారం కూడా ఇక్కడ స్వామికి అయితే పూజలు జరుగుతాయండి. గోసేవ కూడా చేసుకోవచ్చు మనము. ప్రతి పౌర్ణమికి కూడా అన్నదానం జరుగుతుందండి. మన వంతు సాయము కూరగాయలైనా సరే, బియ్యం అయినా సరే, ఎటువంటి సాయం అయినా సరే గుడి వాళ్ళకైతే మనము చేసుకోవచ్చండి. ఆర్థిక సాయం చేస్తే చాలా మంచిది, అన్నదానం చేస్తే చాలా మంచిది కదా.
kesari hanuman కాబట్టి కేసరి కూడా సమర్పిస్తారండి స్వామికి. ఇక్కడ హను ప్రతిసారి కూడా చాలా మంచిగా పూజలు అయితే హనుమాన్ ఉత్సవాలు జరుగుతుంటాయి ప్రతిసారి కూడా. ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే కూడా, కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కూడా రండి, కంపల్సరీ మీ పరిష్కారం మీ ప్రాబ్లమ్స్కి అయితే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి విజిట్ చేసినా కానీ హైదరాబాద్లో ఉంటే మాత్రం ఇక్కడ ఈ టెంపుల్కి మాత్రం తప్పకుండా విజిట్ చేయండి అండి. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం అయితే లభిస్తుంది.
చూశారు కదండి kesari hanuman temple అయితే. రాని వాళ్ళు మాత్రం తప్పకుండా విజిట్ చేసి స్వామి దర్శనం అయితే తప్పకుండా చేసుకోండి. సకల కోరికలు అయితే నెరవేరుతాయండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. ఒక్క లైక్తోని ముందుకు వెళ్తుందండి వీడియో. Next video.